ఇటు కనిపించదన్నా అట్లా వస్తే.
రికార్డ్ చేయలేదు కదా, ఒక ఫోటో కూడా చూపించిపోతారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, విజయనగరం మన్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. మొట్టమొదటి పట్ల, వికలాంగుల పట్ల నాకు ఇప్పటి భారం కాదు. 2011-12లోనే నేను చేసిన పాదయాత్రలో ఎంతో మంది వికలాంగులను చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. మీకోసం ఏదైనా చేయాలి అని నేను ఆ రోజే అనుకున్నాను. ఆ తర్వాత కూడా జగనన్న గారికి కూడా నేను చెప్పడం జరిగింది, అది అమలు కాలేదు. కానీ వికలాంగులకి కావాల్సింది అన్నిటికంటే ఎక్కువ అఫ్కోర్స్ ఫైనాన్షియల్ సపోర్ట్ మీకు ఉండాలి, బట్ మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నది గౌరవం, ఆత్మాభిమానం. కనుక మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రభుత్వమే మీకు లోన్లు ఇచ్చి మీకు సహాయం చేసి చిన్న వ్యాపారాలు సెటప్ చేపించి మీ ఆదాయం మీకు వచ్చేటట్టు, ఎవరో ఇస్తే మీరు చేతులు చాచి తీసుకోవడం కాదు, మీ ఆదాయం మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు చేయడము ప్రభుత్వ బాధ్యత. ఈ భారం నాకు ఆ రోజే ఉండింది. మీకు మాటిస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగులకు లోన్లు కూడా ఇచ్చి మీ డిమాండ్లు మీట్ చేయడమే కాదు, మీకు లోన్లు కూడా ఇచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు మేము చేస్తాం. అమ్మా కూర్చోండి, కూర్చోండి, ఇక్కడే కూర్చోండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు నేను వచ్చి మీకు చెప్తే మీరు వినేటట్టు లేదు. మీ అందరికీ గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నారు. రాష్ట్రం విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అనేది. చంద్రబాబు గారు 5 సంవత్సరాలు సరిపోదు, 10 సంవత్సరాలు, బీజేపీ పార్టీ 5 సంవత్సరాలు సరిపోదు, 10 సంవత్సరాలు కావాలి అని చెప్పారు. బీజేపీ పార్టీకి ఓటేయండి, మేము అధికారంలోకి వస్తే బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పారు. చంద్రబాబు గారేమో 10 సంవత్సరాలు కూడా సరిపోదు, మాకు 15 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అని చెప్పాడు. తీరా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక స్పెషల్ స్టేటస్ కోసమే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పి బీజేపీ పార్టీ ఇచ్చిన మంత్రి పదవులు కూడా అనుభవించి ఆఖరికి ఒక్కసారి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలలో చంద్రబాబు గారు ఒక్కసారి కూడా ఒక్క ఉద్యమము కూడా చేయలేదు స్పెషల్ స్టేటస్ కోసం. ఏది 15 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అన్న పెద్ద మనిషి ఒక్కసారి కూడా ఒక్క నిజమైన ఉద్యమము కూడా స్పెషల్ స్టేటస్ కోసం చేసింది లేదు. ఆఖరికి ఆ రోజు ప్రతిపక్షాలు ప్రజలు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడితే ఆ రోజు వాళ్ళను కూడా కేసులు పెట్టి జైళ్ళలో పెట్టాడు చంద్రబాబు గారు. ఆ రోజు ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. బై the way, Jaganmohan Reddy గారు అని నేనంటే, జగన్ రెడ్డి గారు అని నేనంటే వైసీపీలో వాళ్ళకు నచ్చట్లేదు కనుక జగనన్న గారనే అన్నాం, నాకేం అభ్యంతరం లేదు. అప్పుడు ప్రతిపక్ష పార్టీ లీడర్గా ఉన్న జగనన్న గారేమో స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడారు, ప్రతిరోజు కొట్లాడారు, నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆఖరికి ఎమ్మెల్యేలంతా ఎంపీలంతా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తాము, టీడీపీ పార్టీ ఎంపీలను కూడా స్వాగతించి అందరం కలిసి రాజీనామాలు చేద్దాము, అందరము రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూద్దాము అని సవాలు చేశారు జగనన్న గారు టీడీపీ పార్టీ. తీరా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా? ఎప్పుడైనా ఒకసారైనా స్పెషల్ స్టేటస్ గురించి నిలదీశారా? స్వలాభం కోసం ప్రజలను తాకట్టు పెట్టినట్టే కదా. స్పెషల్ స్టేటస్ అన్నది వస్తే మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి, ఎందుకంటే రాయితీలు వస్తాయి, ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు అవి ఏమీ రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు. అసలు పెద్ద పరిశ్రమలు ఎక్కడా కనిపించవు. కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలైనా వస్తున్నాయా అంటే జనవరి 1 రోజున నోటిఫికేషన్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న వాళ్ళు అసలు నోటిఫికేషన్ ఊసే లేదు. నోటిఫికేషన్ అన్న పదానికి అన్న పదము కూడా ఉందా లేదా ఆంధ్ర రాష్ట్రంలో అన్నట్టుగా అసలు నోటిఫికేషన్ లేదు. తీరా ఇప్పుడు ఎన్నికలు వచ్చాక ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు. మరి ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగాలే అవసరం లేదా? ఒక్క గ్రూప్ 1 ఉద్యోగమైనా ఇచ్చారా? ఒక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ అయినా ఇచ్చారా? అంటే ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం చేసే అర్హత కూడా లేదా? అంత భాగ్యం లేదా? ఏం పాపం చేసుకున్నారు? ఒక్క ఉద్యోగం రాక ఎంత మంది బిడ్డలు అసలు ప్రైవేట్ పరంగా ఉద్యోగాలు చూసుకుందామా అంటే కనీసం పట్టు అని పదైనా పెద్ద కొత్త పరిశ్రమలు వచ్చినాయా? వచ్చాయా? రాలేదు. మరి ఉద్యోగాలు ఎట్లా రావాలి? ఈరోజు బస్సులో మేము ఈ ప్రయాణం చేసాం. ఎక్కడి నుంచి? శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు బస్సులో వస్తుంటే ఆ బస్సులో ఒక ఆవిడ నాతో అంటున్న మాట, అమ్మ కొడుకున్నాడు ఇంట్లో, కష్టపడి చదివించా, అప్పులు కూడా ఉన్నాయి, తీరా అంతా చదివినాక ఉద్యోగాలు వస్తాయనుకుంటే ఉద్యోగం రాలేదు. కొడుక ఇంట్లో ఉన్నాడు, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు. ఇక మొగుడా పెన్షన్ తీసుకుంటాడు, తాగొస్తాడు, పెన్షన్ తీసుకుంటాడు, తాగొస్తాడు. ఆమెకు పెన్షన్ రాదంట, ఇంట్లో ఒక్కరికే పెన్షన్ వస్తుందట. ఇంట్లో వచ్చిన ఒక్కరి పెన్షన్ ఆ 4 రోజుల్లో తాగి తగలేస్తాడంట. అమ్మ మద్యపాన నిషేధం అన్నారు కదా, రేట్లన్నీ పెంచేస్తామన్నారు కదా, అప్పుడు తాగుడు తక్కువ అవుతుంది అన్నారు కదా అప్పుడు జగనన్న గారు అని అడిగారు. లేదమ్మా, రేట్లేమో పెంచారు కనుక తాగడం మాత్రం తగ్గలేదు, అదే తాగడానికి ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. తీరా తాగేసిన తర్వాత ఇంట్లో ఉన్న డబ్బులు పోయే, సంపాదించిన డబ్బులు పోయే, ఏ ఇల్లు మిగలడం లేదు అని. మరి మద్యపాన నిషేధం ఏమైందమ్మా అని అడిగారు. ఏమి మద్యపాన నిషేధం తల్లి, ఎక్కడ చూసినా మద్యం ఉంది అంటుంది. ఈ రోజు మన రాష్ట్రాన్ని మద్యంతో వచ్చిన రెవెన్యూతో నడుపుతున్నాడు జగనన్న గారు. మరి తీరా ఎన్నికలప్పుడేమో జగనన్న గారు మద్యపాన నిషేధం, నేను 5 ఏళ్లలో మద్యపాన నిషేధం చేస్తాను, మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చే ఎన్నికల్లో ఓట్లు కూడా అడగను అన్నాడు కదా. అన్నారా లేదా? జగనన్న గారు అన్నారా లేదా? మరి జగనన్న గారు సమాధానం చెప్పాలా రాష్ట్ర ప్రజలకు? ఒక్క రకంగా అంటే ఒక్క రకంగా బాగుపడింది లేదు. ఎక్కడ చూసినా అసలు అభివృద్ధే కనిపించదు. ఒక రాజధాని లేదు, ఒక పోలవరం లేదు, కనీసం ఒక మెట్రో కూడా లేదు. అసలు చిన్న చిన్న రాష్ట్రాలలో కూడా ఈరోజు మెట్రోలు ఉన్నాయి, కానీ మన విజయవాడలో లేదు, మన రాష్ట్రంలో లేదు, ఎక్కడా కూడా ఒక్క మెట్రో కూడా లేని రాష్ట్రం మన రాష్ట్రం. మరి అభివృద్ధి జరిగింది అంటున్నారే, రండి చూపిస్తాము అంటున్నారే, ఏం చూపిస్తారు మీరు అభివృద్ధి? ఎక్కడ చూపిస్తారు మీరు అభివృద్ధి? అభివృద్ధి జరిగితే కదా మీరు చూపించడానికి. మీరు అభివృద్ధి చేస్తే చూడాలని మాకు ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారు, అభివృద్ధి కోసం చూస్తున్నారు. 10 ఏళ్ల సంవత్సరాల నుంచి చంద్రబాబు చేస్తాడేమో అని చూస్తున్నారు, ఆ తర్వాత జగనన్న గారు చేస్తారేమో అని చూస్తున్నారు. ఒక్కరంటే ఒక్కరైనా పట్టించుకున్నారా? ఎవరి పార్టీ వాళ్ళు స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు బీజేపీ. బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, కానీ రాష్ట్రంలో మాత్రం ఒక్క ఎమ్మెల్యే సీటును కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీకి ఇవ్వలేదు. మన రాష్ట్రంలో ఒక్క ఎంపీ సీటును కూడా రాష్ట్ర ప్రజలు బీజేపీకి ఇవ్వలేదు. ఒక్క ఎమ్మెల్యేని గెలవలేదు బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో, ఒక్క ఎంపీని కూడా గెలవలేదు బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో. అయినా కూడా మన రాష్ట్రం మొత్తం బీజేపీ వశమైపోయింది, కైవసమైపోయింది. వాళ్ళే తాకట్టు పెట్టారు, కరెక్ట్. అసలు ఇది ఎక్కడైనా ప్రపంచంలో ఉందా? ఒక్క ఎమ్మెల్యే సీటు గెలవకున్నా, ఒక్క ఎంపీ సీటు గెలవకున్నా మొత్తం బీజేపీ బానిసలు అయ్యారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు, ఎమ్మెల్యే. వాళ్ళు బానిసలు కావడమే కాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా బీజేపీ బానిసలు చేసే ప్రయత్నం చేస్తుంది వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా. బీజేపీ పార్టీ మాకు వద్దు అని కదా ఈ రాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీకి ఓటేయలేదు, వద్దు అని కదా ఒక బీజేపీ ఎంపీని గెలిపించలేదు, ఒక బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించలేదు. మరి అలాంటప్పుడు మొత్తం మీ ఎంపీలను మొత్తం తీసుకెళ్లి బీజేపీ ఆఫీసులలోనే కూర్చోబెడుతున్నారు, బీజేపీ మాటే వింటున్నారు, బీజేపీ ఏ ఫైల్ ఇచ్చినా సంతకం పెడుతున్నారు, బీజేపీ ఏ జియో ఇచ్చినా దానికి సపోర్ట్ చేస్తున్నారు, ఏ చట్టం ఇచ్చినా దానికి సపోర్ట్ చేస్తున్నారు. అంటే బీజేపీకి అంతగా అమ్ముడు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతున్నాం. పోనీ బీజేపీ పార్టీ మనకు స్పెషల్ స్టేటస్ ఇస్తే మీరు బీజేపీ పార్టీకి ఊడిగా చేయండి, మాకు అభ్యంతరం లేదు. పోనీ బీజేపీ పార్టీ మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇస్తే మీరు బీజేపీ పార్టీకి ఊడిగా చేయండి, మాకు అభ్యంతరం లేదు. పోనీ బీజేపీ పార్టీ మనకు ఏదైనా మన బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తేనో, మనకు రాజధాని ఇస్తేనో బీజేపీ పార్టీకి మీరే కాదు మేము కూడా సలాం కొడతాం. కానీ బీజేపీ పార్టీ చేయాల్సింది ఏమీ చేయలేదు కదా. అలాంటప్పుడు బీజేపీ పార్టీకి ఎందుకు అమ్ముడు పోయింది వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా అని అడుగుతున్నా. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ బీజేపీని వ్యతిరేకిస్తూనే వచ్చారు. బీజేపీ పార్టీకి తెలిసిందల్లా ఒక మతాన్ని రెచ్చగొట్టడం, ఇంకో మతాన్ని అవమానించడం, వాళ్ళ మధ్య చిచ్చు పెట్టడం, ఆ మంటలో చలి కాచుకోవడం. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు బీజేపీని ప్రతిసారి వ్యతిరేకించారు. అలాంటి బీజేపీ పార్టీకి ఆయన కొడుకు జగనన్న గారు ఇంతగా అమ్ముడు పోతారని ఎవరు ఏ రోజు అనుకోలేదు. మళ్ళీ చెప్తున్నా, బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే మణిపూర్లో జరిగిన సంఘటనలే మళ్ళీ మళ్ళీ జరుగుతాయి, ప్రతి చోట జరుగుతాయి. అక్కడ క్రైస్తవులు ఎలాగైతే ఇలా గొంతు కోసి చంపారో అదే జరగబోతుంది. అందుకే చెప్తున్నా, బీజేపీ ఎవరికి శ్రేయస్సు కాదు. రాహుల్ గాంధీ గారు స్వయంగా చెప్పిన విషయం, నేను ప్రధానమంత్రి అయినాక మొట్టమొదటి సంతకం చేసేది ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ ఫైల్ మీద. ఆలోచన చేయండి, ఒక మనిషికి ఎంత కోరిక లేకపోతే, ఆంధ్రప్రదేశ్ మీద ఎంత చిత్తశుద్ధి లేకపోతే నేను ప్రధానమంత్రి అయినాక మొట్టమొదటి సంతకమే ఆ రాష్ట్రం కోసం చేస్తాను అని చెప్తారు. అంతగా ప్రేమిస్తుంది రాజశేఖర్ రెడ్డి గారి కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ. అందుకే చెప్తున్నా, మీరందరూ ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలి అని ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి. అందరికీ ఒక బాధ్యత ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి ఈ రోజు ఎన్నికల వేళ 2 నెలలు ఉన్నాయేమో, ఈ ఎన్నికల వేళ ఒకే బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరము ఒక్కొక్క సైన్యంలా, ఒక సైనికురాలిగా, ఒక సైనికుడిగా తయారవ్వాలి. ప్రతిరోజు ఒకటే పనిగా పెట్టుకోవాలి. ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కాంగ్రెస్ పార్టీ దిక్కు తిప్పుకోగలము, ఎవరికి మనం బోధించాలి, ఎవరికి చెప్పాలి, ఎవరిని మనం ఓట్ల కింద ఓట్ల కాంగ్రెస్ పార్టీకి ఓటు బేసు పెరిగేటట్టు ఎలా చేసుకోగలము అని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆలోచన చేసి ఈ 2 నెలల పాటు ప్రతి ఒక్కరు చేయగలిగిన కృషి మీరు చేయండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మనకు స్పెషల్ స్టేటస్ కూడా వస్తుంది. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది అనగానే 24 గంటలు కూడా మీకు టైం ఇవ్వలేదు సమావేశం అవ్వడానికి. ఇంతమందిగా వచ్చారు రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలని, ఆశీర్వదించాలని. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటాం. జోహార్ వైఎస్ఆర్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏఐసిసి ఆదేశాల మేరకు అలాగే పిసిసి ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలు ఈ జిల్లాలో కూడా ఎక్కడ ఆగకుండా సాగడం జరిగింది. మరి 2015లో రఘువీరారెడ్డి గారు ఒక వ్యక్తే ఈ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షులుగా ధైర్యంగా రాష్ట్రం అంతా నడిచి అతను ఎప్పుడైనా మన జిల్లాకు వచ్చినప్పుడు మనం ఏదైతే ప్రత్యేక హోదా మన విజయనగరంలో కోట దగ్గర కూడా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బొబ్బులు కూడా కార్యక్రమం కూడా అతని హయాంలో మనం మన ప్రత్యేక హోదా కూడా చేయడం జరిగింది. మరి అలాగే 2015లో భోగాపురంలో ఎయిర్పోర్ట్ వస్తే 30,000 ఎకరాలు భూమిని టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు.
సుమారుగా 16 మంది చనిపోతే ఏనుగుల్ని తరలించే కార్యక్రమం చేయలేదు. నాన్నగారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏనుగులు వస్తే వాటిని తరలించే కార్యక్రమం చేశారు. కానీ వైకాపా, టీడీపీ రెండు ప్రభుత్వాలు కూడాను ఏనుగుల సమస్యను విడిచిపెట్టాయి. తద్వారా పంట నష్టపోయింది, ప్రాణ నష్టం జరిగిందమ్మా. అలాగే తోటపల్లి రిజర్వాయరు ఉన్నప్పటికీ కూడాను కుడి కాలువ, ఎడమ కాలువ సరైనటువంటి మరమ్మతులు లేని కారణంగా ఆ లోకల్గా ఉన్నటువంటి వారికి వ్యవసాయానికి నీరు అందించలేని పరిస్థితి అమ్మా. అలాగే కురుపాం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. జంజావతి రిజర్వాయర్ ఉంది. అలాగే గిరిజన ప్రాంతాల్లో లింక్ రోడ్లు లేవు. ఎప్పుడు ఎన్ఆర్జీఎస్ పథకం కింద ఉపాధి హామీ పథకంలో లింక్ రోడ్లు తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా నాశనం చేసింది. అలాగే సాలూరు కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే పెద్ద బజారు, చిన్న బజారు, ఆటో నగర్ వంటి సమస్యలను అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం శ్రీ పీడిక రాజేందర్ గారు పూర్తిగా విడిచిపెట్టారమ్మా. గిరిజన ప్రాంతాలంతా కూడాను దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి, వ్యవసాయం వంటి రంగాలలో ఈరోజు మన్యం అంతా వెనుకబడింది. కాబట్టి ఖచ్చితంగా మా మన్యం ప్రజలందరూ కూడాను నమ్ముతున్నారు, షర్మిల వచ్చింది, కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవానికి వస్తుందని చెప్పి ప్రతి గిరిజన కుటుంబము కోరిక వస్తుందమ్మా. కాబట్టి ఖచ్చితంగా సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. సోదరులారా, మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి. అలాగే పూర్తిగా మన్యంలో మా గ్రామంలోనే పెట్టారు శ్రీమతి పాముల పుష్పశ్రీవాణి గారి కార్యక్రమం. 3 గంటల టైము రోడ్డు మీద నిల్చోబెట్టి నువ్వు మా ఊరు రావడానికి లేదని చెప్పేసి గెరావ్ చేసి 3 గంటల టైం అక్కడనే ఆపి మహిళలందరూ గెరావ్ చేసి బయటకు పంపించారమ్మా. మా పంచాయతీ పరిధిలో ఈరోజు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే చిన్న కార్యక్రమం చేస్తే చాలు వాలంటీర్, మహిళా పోలీస్ నోటీస్ పట్టుకొని వస్తారు. కాబట్టి ఈ విధానం రూపుమార్పాలి. మరి ఆ రోజు రాజన్న బిడ్డ అని చెప్పి జగన్ రెడ్డి గారికి నాయకత్వం అప్పచెప్పాం. గిరిజన ప్రాంతాలు అయితే పూర్తిగా నమ్మినాయి. 7 నియోజకవర్గాలు ఒక ఎంపీ కూడా పూర్తిగా జగన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అప్పచెప్పాం. కానీ ఈ రోజు ఏరు దాటి తెప్ప కాల్చే విధంగా గిరిజనులకు అందాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలు పూర్తిగా ఐటీడీఏకు ఉన్నటువంటి నిధులన్నీ కూడా పక్కదారి మా లోకల్ ఎమ్మెల్యే సొంత ఇంటికి రోడ్లు వేసుకున్నారు 1,50,00,000తో తప్ప గిరిజన ప్రాంతాల అభివృద్ధి లేకుండా చేశారమ్మా. తమరు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మీ యొక్క నాయకత్వం అవసరం ఉంది. తమరు ఖచ్చితంగా తమరు నాయకత్వం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని విశ్వసిస్తున్నాం తల్లి. కాబట్టి దయచేసి నెక్స్ట్ మీటింగ్ సడన్ గా మాకు చెప్పారు, మన్యంలో కూడా మీటింగ్ పెట్టాలి ఈ కార్యక్రమం మీటింగ్ అని. కాకపోతే అప్పటికి మేము విజయవాడ తమరు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి వచ్చేసిన కారణంగా మరి మేము చేయలేమండి అయ్యా రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు అని చెప్పి ఇక్కడ ఉమ్మడి జిల్లాలో చేయమన్నాం. మా జిల్లాలో మీకు మాట ఇస్తున్నామమ్మా, సుమారుగా ఖచ్చితంగా 5,000 జనాభాతో మీ కాలం.